ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే పోర్న్ వీడియోలు చూశారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే బంచిక్ బంచిక్ వీడియోలు చూశారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే చాటింగ్ చేశారు. ఇటువంటి వార్తలు విన్నాం. బట్ మన రాష్ట్రంలో కాదు, వేరే వేరే రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నాయి. తాజాగా మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి కూడా ఈ వీడియో చాట్లు పాకిపోయాయట. రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ వ్యవహారాలు రోజుకొకటి బయటపడుతూ ఉన్నాయి కదా. తాజాగా బయటపడింది, అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే అక్కడ కూర్చొని ఆ అమ్మాయి ఆమెకు వీడియో కాల్ చేశారట. సో అన్ని మీడియా ఆ వీడియో కూడా రికార్డ్ చేసినట్లుంది ఆ అమ్మాయి, అంటే రిలీజ్ చేసినట్లుంది. చివరికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నా కూడా వీడియో కాల్లా, చివరికి మన అసెంబ్లీకి ఇది పాకిపోయిందా? నైతిక విలువల గురించి, నైతికత గురించి బేసిక్గా మన ప్రభుత్వ పెద్దలు లేకుంటే మన శాసనసభ పెద్దలు, అటు స్పీకర్ గారైనా డిప్యూటీ స్పీకర్ గారైనా చాలాసార్లు మాట్లాడుతూ ఉంటారు. బహుశా మరి ఎమ్మెల్యే లైవ్ వీడియో వ్యవహారం వాళ్ళ దృష్టికి వెళ్తే వాళ్ళ చర్యలు తీసుకోకుండా ఉండకపోవచ్చులేండి. ఎందుకంటే అట్లా తీసుకున్నప్పుడు, అట్లా లైవ్ వీడియో చేసినప్పుడు, అసెంబ్లీలో నుంచి లైవ్ వీడియో కాల్ చేసినప్పుడు ఒక నైతికత కోణంలో అయినా అటువంటి ఎమ్మెల్యేకి వార్నింగ్ ఇవ్వడం, ఏమైనా చర్యలు తీసుకోవడము, వివరణ అడగడము ఏదో ఒకటి చేయాలి. మన స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఆ పని చేస్తారేమో తెలియదు. మరి ఏది ఏమైనా ఒక శాసనసభ్యుడు అయ్యుండుకొని, ఒక ప్రజాప్రతినిధి అయ్యుండుకొని, లక్షల మందికి ప్రతినిధిగా అసెంబ్లీకి వెళ్ళినటువంటి వ్యక్తి ఇలాంటి బాగోతులు ఎలగబెడుతున్నారు అక్కడ కూర్చొని అంటే, నన్ను అడిగితే ఆయన అక్క ఏమంటారు, మొత్తం ఇటువంటి వాళ్ళు అసెంబ్లీ ప్రతిష్టనే మసకబార్చి దిగజార్చినట్లు కాదా? <laughs> ఎలాంటి వాళ్ళు ఉన్నారా స్వామి?